రాప్తాడులో సిద్ధం ప్రోగ్రాం పెడతాడు, వాళ్ళు యుద్ధానికి సిద్ధం అని చెప్పి చెప్తా ఉన్నారు. మేము యుద్ధానికి సిద్ధం కాదు, మేము ప్రజల్లో చైతన్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలు రేపు ఓట్ల ద్వారా మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు తప్ప మీరు తొడగొట్టి మీసాలు మెలేసి రాండి అని చెప్పి కవ్వింపు చర్యలు చేసినా రాండి యుద్ధానికి సిద్ధమంతా కూడా మేము ప్రజా పోరాటం ద్వారా ప్రజాస్వామ్యబద్ధంగా మీతో పోరాడతాం తప్ప ఆ విధమైనటువంటి యుద్ధానికి మేము సిద్ధంగా లేం. మేము ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని దోషులుగా చూపించి, మీరు చేసే తప్పిదాలు చూపించి, రేపు ఎన్నికల ద్వారా ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీకు అన్ని చేసినటువంటి దురగతాల మీద విచారణ కూడా చేస్తాం. ఇప్పుడే బ్రిడ్జి చూశాను, నాణ్యత లోపించింది. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద ఎంక్వైరీ కమిషన్ నియమించి తప్పకుండా ఎక్కడ అన్యాయం జరిగిందో వాటి మీద కూడా నాణ్యత లేనటువంటి పనుల మీద కూడా మేము దాని మీద సమీక్ష చేస్తాం. అందుకనే ప్రజలు కూడా ఆలోచించండి, ఒక ఛాన్స్ పేరుతో మోసపోయారు. ఇప్పుడు ఒక ఛాన్స్ అనేటువంటిది కాకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కావాలా, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రావాలని చెప్పి మీరు అందరూ ఒక్కరోజు కష్టపడండి. తప్పకుండా భవిష్యత్తులో మీ ఆశయాలకి, మీ ఆశలకి, మీ లక్ష్యాలకి, మీ ఆకాంక్షలకి అనుగుణంగానే ప్రభుత్వం నడుస్తుంది, ప్రజాప్రతినిధులు కూడా మేము నడుస్తామని చెప్పి తెలియ.